హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే 19 కార్తీక సంకటహర చతుర్థి, పరమ పవిత్రమైన రోజు. ఈరోజు కార్తీక మాసంలో వచ్చే గొప్ప తిథుల్లో సంకటహర చతుర్థి ఒకటి. ఈ రోజున గణపతిని పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయి. ఈసారి ఈ సంకటహర చతుర్థి మంగళవారంతో కలిసి వచ్చింది. ఇలా కలిసి వస్తే దానిని అంగారక సంకటహర చతుర్థి అని అంటారు. ఇలా కలిసి రావటం చాలా అరుదు. అయితే ఈరోజు ఇంట్లో అందరూ కూడా గుర్తు పెట్టుకొని ఈ కూరను వండుకొని తింటే చాలు, కష్టాలన్నీ కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. కోటీశ్వరులుగా మారిపోతారని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అంతేకాదు, ఈ రోజున ఈ కూరను తినటం వలన గణపతి అనుగ్రహం లభిస్తుంది. శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ దోషాలు పోతాయి. గ్రహాలు అనుకూలంగా మారుతాయి. దానితో మీ jathakam అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలు పోతాయి. విపరీతంగా ధన లాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మరి ఇంతకీ ఈ సంకటహర చతుర్థి రోజున ఏ కూరను వండాలి, ఏ కూరను తప్పనిసరిగా తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, దేవతల్లోని తొలి పూజ అందుకునేది వినాయకుడు. పూజ శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తరువాతనే మిగతా పూజలు మొదలు పెడతారు. మానవులను కష్టాల నుండి గట్టెక్కించేది వ్రతం. గణపతికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో ప్రథమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజలు రెండు రకములుగా ఆదరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకటహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణిమ తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకటహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థి వినాయక వ్రతం వినాయక చవితి రోజున ఆదరిస్తారు. సంకటములను తొలగించేది సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి రోజున వినాయకుణ్ణి పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడు మొదటి ఆధార్య దైవం. పౌర్ణమి వెళ్ళిన 3-4 రోజులకు సంకటహర చతుర్థి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి అంటే గణపతికి ఎంతో ఇష్టం. ఈ రోజున గణపతిని ఆదరించడం వలన సకల సంకటాలన్నీ కూడా పోతాయి, ఆటంకాలు పోతాయి, కష్టాలు పోతాయి. ఈ సంకటహర చతుర్థి అన్న పేరులోనే ఉంది, సంకటాలను హరించే చతుర్థి గనుక ఈ రోజున భక్తితో గణపతిని పూజిస్తే ఎలాంటి కష్టాలైనా సరే పోతాయి. బ్రహ్మదేవుడికి మొదట సృష్టి చేసేటప్పుడు అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలో బ్రహ్మకు తెలియలేదు. దానితో బ్రహ్మ ముక్కు పెట్టాల్సిన చోట చెవి, చెవి పెట్టాల్సిన చోట ముక్కు. బ్రహ్మ సృష్టి ప్రారంభించిన 100 సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు బ్రహ్మ తపస్సు చేశాడు. అలా 1000 సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒక్కసారిగా వక్రతుండ గణపతి ఒక కృష్ణపక్ష చతుర్థి రోజున కనిపించాడు. ఆ గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడిన వక్కాలను తొలగించే అందుకే ఆయన వక్రతుండ గణపతి అనే పేరు వచ్చింది. గణపతి ఆది నుండి ఉన్న దేవుడు. బ్రహ్మదేవుడు అంతటి వాడే ఆటంకాలను తొలగించిన గణపతికి మన ఇబ్బందులు ఒక లెక్క కనుక సంకటహర చతుర్థి రోజున ఆటంకాలు ఎన్ని ఉన్న కష్టాలు పోతాయి అని బాధపడేవారు ఇంట్లో గణపతిని పూజించుకుంటే ఆ కష్టాలన్నీ కూడా పోతాయి. ఇంట్లో పూజ చేయటం కుదరని వారు గణపతి ఆలయానికి వెళ్ళి కూడా మంచి పూజ చేసుకోండి, మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండి వినాయకుడిని పూజిస్తారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్రుణ్ణి పూజించి నైవేద్యం సమర్పిస్తారు. దీనితో ఈ ఉపవాసం పూర్తి అవుతుంది. ఈ ఉపవాసంలో చంద్రుడి ఆధారణ ముఖ్యం. అది లేకుండా ఉపవాసం పూర్తి కాదు. వినాయకుడు అంటే పరిపూర్ణతకు ప్రత్యక్ష స్వరూపంగా చెప్పబడిన వినాయకుడి అవతారాలను తొలగించడమే కాకుండా సరైన మార్గంలో ఉంటుంది. సిద్ధి బుద్ధి ఉన్నారు. బుద్ధి రీతి అని కూడా కొందరు పిలుస్తూ ఉంటారు. ఇక్కడ బుద్ధి శ్రేయస్సును సూచిస్తుంది, సిద్ధి విజయాన్ని సూచిస్తుంది. వినాయకుడికి శుభాలే అనే ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఇక్కడ ఇది సంతానమైన శివునికి మంచి పేరు, ప్రఖ్యాత చిహ్నంగా సూచింపబడే సిద్ధి కుమారుడైన లఘుడు శుభానికి చిహ్నంగా ఉంటాడు. అందుకే ఒక వినాయకుడిని పూజిస్తే అదింట విషయంలో పొందవచ్చని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ ద్వారా ఎటువంటి కార్యాన్నైనా చేపట్టినా మొదటి వినాయకుడిని పూజ చేయటం హిందువుల ఆనవాయితీగా ఉంది. ఆ ద్వారా ఎటువంటి ఆటంకములు లేకుండా పనులను పూర్తవుతాయని భక్తుల నమ్మకం. అటువంటి వినాయకునికి సంకటహర చతుర్థి అంటే ఎంతో ఇష్టం. నిజానికి ఈ రోజున ఏం చేసినా చేయకపోయినా ఒక వ్యక్తి లేదా ఒక జీవికి ఆనందింపజేస్తే చాలు గణపతి ప్రసన్నమవుతాడు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే గణపతి ఆనందాన్ని కాకుండా మీరు ఏ జీవినైతే ఆనందింపజేస్తారో గణపతి మీకు ఆనందాన్ని కలగజేస్తాడు. ఈ రోజున అవసరంలో ఉన్న వ్యక్తులకు హెల్ప్ చేయాలి. మూగజీవాలకు ఏదో ఒక ఆహారం పెట్టాలి. ఆవులకు, కుక్కలకు, కాకులకు ఆహారం పెడితే చాలా మంచిది. ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లోని ఆడవాళ్ళు పాలు పోసి కూర వండాలి. అంటే సోరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ములక్కాడ లాంటి కూరలను వండాలి. ఈ రోజున ఇలా పాలు పోసిన కూరలను మాత్రమే తినాలి. ఈ సంకటహర చతుర్థి రోజున పాలు పోసిన కూరలను తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఈ రోజున అందరూ కూడా పాలు పోసి వండి కూరలను తినండి. అంటే తింటే మీకే మంచిది జరుగుతుంది. ఇక ఈ రోజున ఆడవాళ్ళు పాలు పోసి అంటే కూరలు వండిన అందరూ కూడా ఈ పాలు పోసిన కూరలను తినండి. అలా తినడం వలన చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. విఘ్నేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు పాలు పోసిన కూరలను తినటం వలన కష్టాలన్నీ కూడా పోతాయి. కోటి జన్మల పుణ్యం కలిగి మీరే కోటీశ్వరులుగా మారిపోతారు. జాతక దోషాలు పోతాయి. మీ jathakam అద్భుతంగా మారిపోతుంది.
ధన సమస్యలన్నీ కూడా పోతాయి. విపరీతంగా ధన లాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున అందరూ కూడా పాలు పోసి కూరలను వండుకొని తింటే మంచిది. వండుకొని తిని మంచి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.